అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ తెగింపు ఆఖరి భాగంలోకి వెళ్దాం. రచన అగ్ని శ్రీధర్ గారు. దీనికి తెలుగు మూలం సృజన్ గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? అతడు ఎందుకు అలా తీర్మానించాడు? అతడిలోని భయం, అలజడి నాకు అసలు ఎందుకు కనిపించలేదు? భౌతికంగా బాగా ఫిట్గా ఉన్నాడు, కానీ చావు నుంచి తప్పించుకోకుండా దానికి లొంగిపోయే మార్గాన్ని ఎందుకు ఎంచుకున్నట్టు? వెనక్కి వచ్చి నాతో అడుగులు వేయసాగాడు. నేను నడుస్తున్నాను. అతడితో నేనేదైనా మాట్లాడటం అసాధ్యం అనిపించసాగింది. ఇక రెండు గంటల్లో ఉనికిని కోల్పోయే వ్యక్తితో ఏం మాట్లాడటం? అలా అని మాట్లాడకుండా ఉండటం కూడా చాలా అసహనీయంగా అనిపించసాగింది. చివరికి చెప్పేశాను, మీ యాటిట్యూడ్ నాకేం నచ్చలేదు అని. నేలను చూస్తూ నిశ్శబ్దంగా అడుగులేస్తున్న అతడు ప్రశ్నార్థకంగా నా వైపు చూశాడు. చూడండి, ఇది మనిద్దరి మధ్య మాత్రమే ఉండాలి. మీకు మీ హత్య కాబోతున్నారని తెలిసి కూడా పారిపోయే ఏ అవకాశాన్ని మీరు ఉపయోగించలేదు. కనీసం ఆ ప్రయత్నం కూడా చేయట్లేదు. నాకు ఇది పెద్ద మగతనం అనిపించట్లేదు. మీరు మాట్లాడేటప్పుడు చూపించే గాంభీర్యానికి, ధైర్యానికి మీ ప్రవర్తనకి అసలు ఏమాత్రం సంబంధం లేదు అని కోప్పడ్డాను. అతను నిదానంగా నిట్టూర్చాడు. తర్వాత చిన్నగా నవ్వాడు. మీకింకా వేట అనుభవం సరిగా వంటబట్టినట్లేదు. ఇంతకీ మీరెక్కడ వేటాడతారు? మీరు మీ కోపానికి చేసిన ఒకటో రెండో హత్యలుండొచ్చు. ఒక జంతువుని వెంటాడితే అది తన సరిహద్దును వదిలి బయటికి వెళ్ళదు. తన పరిధిలోపే ప్రయత్నించి చివరికి మీకు ఆహుతవుతుంది. ఇప్పుడు నేను అంతే. ఇంత ప్రేమగా మాట్లాడే మీరు నేను ఎస్కేప్కు ప్రయత్నించిన వెంటనే మీరు నన్ను వెంటాడరు అని ఎలా నమ్మేది? మన ఫీల్డ్లో ముఖ్యమైన సంగతి ఏమిటంటే ఇక్కడ ఎవరినీ నమ్మకూడదు. కాకపోతే ఆ చెట్టు దగ్గర నిలబడి ఒక్కసారి చూడండి, వంద అడుగుల దూరంలో రెండు వైపులా ఇద్దరు మనుషులు నిలబడున్నారు. కనిపిస్తోందా? అబద్ధం. ఇక్కడెవరూ లేరు, అందరూ లోపల ఉన్నారు. మీరు తప్పించుకోగలరని ఎవరూ కలలో కూడా ఊహించలేరు. నేను అదే అంటున్నాను. అక్కడ నాకు మనుషుల్లా కనపడింది కేవలం నీడలై ఉండొచ్చు. అందులోనూ మీ బాస్ మీ మీద పూర్తిగా ఆధారపడ్డారని మీరు ఎందు ఎందుకు అనుకుంటున్నారు? మీకు నేను పిరికివాళ్లా కనిపిస్తూ ఉండొచ్చు, కానీ అది నా ఎండని తెలిసిపోయింది. ఇక దాని గురించి తప్పించుకోవటం మగతనం కాదని. అతడి మాటలు విని నాకు అనుమానం కలగసాగింది. అవును, బాస్ అలా ఆలోచించిన దాంట్లో తప్పేం లేదు కదా. చావు నుంచి పారిపోవటానికి ప్రయత్నించడం కన్నా ఎక్కువ తెగింపు చావును స్వీకరించడంలో ఉండాలి. మళ్ళీ నిశ్శబ్దం మా మధ్య చోటు చేసుకుంది. ఈసారి అతనే దాన్ని భేదించాడు. మీ దగ్గర పెన్నుందా అడిగాడు. లేదు. నేను రశ్మి నెంబర్ మీకు ఇవ్వాలి. రేపు తనకు ఫోన్ చేసి విషయం తెలపగలరా? ఏమని చెప్పాలి? నేను యాక్సిడెంట్లో చచ్చిపోయానని చెప్పండి. శరీరం పూర్తిగా నుజ్జు నుజ్జు అయిందని చెప్పండి. ఎవరు బాడీని తీసుకుపోవటానికి రానందువల్ల పోలీసులే అంత్యక్రియలు జరిపించారు అని చెప్పండి.
అతడు విషయాన్ని ఎంత నెమ్మదిగా చల్లగా చెప్పాడంటే నాకు ఆ మాటలు భీకరంగా వినిపించాయి. చూడండి, అలా చేయటం వల్ల ఏంటి ప్రయోజనం మీకు? కాకపోతే పోలీసు వాళ్ళు యాక్సిడెంట్లో మరణించిన వారి మృతదేహాలను కాల్చరు, పాతి పెడతారు. రశ్మి బెంగళూరుకు వస్తాను, బాడీని చూడాలంటే ఏం చెప్పాలి? ఒక్క క్షణం నిశ్శబ్దంగా ఉండి తర్వాత నోరు విప్పాడు. మీరు ఎక్కువ వివరాలు మాట్లాడకండి. నేను యాక్సిడెంట్లో పోయానని చెప్పి ఫోన్ పెట్టేయండి. ఎక్కడ ఏ ఊరని చెప్పకండి ప్లీజ్. ఈ విషయం తనకు చెప్పాల్సిన అవసరం ఉందా అన్నాడు. మీకు తెలుసు, నాకు ఈ ప్రపంచంలో ఆత్మీయురాలు, సన్నిహితురాలు తనొక్కతే. రశ్మి నన్ను చాలా ప్రేమిస్తుంది. నా వల్ల చాలాసార్లు బాధపడింది కూడా. విషయం తెలియకపోతే తను నేను ఏ జైల్లోనో లేక మరెక్కడో ఒక చోట ఉండొచ్చేమో అని అనుకుంటూ సందిగ్ధంలో ఉంటుంది. బ్రతికినంతకాలం నేను ఎప్పటికైనా తిరిగి రాగలను అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఒకవేళ ఎవరినైనా పెళ్లి చేసుకుంటే ఉన్నట్టుండి నేను కనిపించి ఇబ్బంది కలగొచ్చేమోనని భీతితో జీవించాల్సి వస్తుంది. అతని బాధ నాకు అర్థమైంది. ఫోన్ నెంబర్ ఇవ్వమని చెప్పాను. మీ దగ్గర పెన్ లేదే? అవసరం లేదు. నేను ఏదైనా గుర్తుపెట్టుకోవాలంటే ఎట్టి కారణంతోనూ మర్చిపోను. ఇప్పటికీ దాదాపు వంద కన్నా ఎక్కువ నెంబర్లు నా నాలిక మీద ఉన్నాయి అని కొంచెం గొప్పగా చెప్పాను. మీరు చాలా గ్రేట్ అని ప్రశంసిస్తూ నెంబర్ చెప్పాడు. ఏడంకెల నెంబర్లోని అన్ని అంకెల్ని కలిపితే వచ్చే సంఖ్య మూడు. ఒకే సంఖ్య మూడు చోట్ల వచ్చింది. చివరన సమసంఖ్య ఉంది. ఆ నెంబర్ని మనసులో నోట్ చేసుకున్నాడు. అతడి స్నేహితురాలికి ఫోన్ చేయటం నేను అతడికి చేయగలిగే ఒకే ఒక్క సహాయం అనేది ఒకవైపు ఉంటే, నేను ఇష్టం లేని ఆ హత్యలో పాల్గొనటం వల్ల దానికి అది ప్రాయశ్చిత్తం అన్నట్టుగా మనసులో సంఘర్షణ మొదలైంది. అతడు ఆ నెంబర్ని నాలుగైదు సార్లు నాతో చెప్పించాడు. తనకు మీరు మరో విషయం చెప్పండి, దుఃఖించవద్దని, ధైర్యం తెచ్చుకోమని చెప్పండి. జీవితంలో అప్పుడప్పుడు ఇలా జరుగుతాయి, దాన్ని ధైర్యంగా స్వీకరించాలని చెప్పండి. తను ఇంగ్లీష్ అద్భుతంగా మాట్లాడుతుంది, మీరు ఇంగ్లీష్లోనే మాట్లాడండి. అతడికి తన చావు కన్నా తన చావు గురించి స్నేహితురాలి ప్రతిక్రియ తెలుసుకోవాలనే తపన కనిపించింది. కానీ అతడికి దాన్ని తెలియచేయటం ఎలా? అతని మెడలో ఒక చైన్ ఉంది, దానిలో డాలర్ కూడా ఉంది. దాన్ని మెడ నుంచి బయటికి తీశాడు. మీకు ఇవ్వటానికి నా దగ్గర ఏమీ లేదు, ప్లీజ్ దీన్ని ఉంచండి. ఇది నా సహనానికి పెట్టిన ఆఖరి పరీక్షలా అనిపించింది. ప్లీజ్ దయచేసి వద్దు. ఏం చేస్తున్నారు మీరు? మీకు అర్థమవుతోందా? నన్ను ఏమనుకుంటున్నారు? దాన్ని నేను ఎలా ఉంచుకోను? నేను విలవిల్లాడి చావటం మీకు ఇష్టమా అని విసుగ్గా కుడికాలిని బలంగా నేలకేసి తన్నాను. అతను శాంతంగా నా రెండు చేతుల్ని పట్టుకుని నిదానంగా చెప్పాడు, ప్లీజ్ వద్దనకండి. నేను చచ్చిపోయిన తర్వాత దాన్ని ఎవరైనా తీసుకుంటారు, కానీ అది మీ దగ్గరే ఉండాలన్నది నా చివరి కోరిక. ఎందుకో తెలుసా? ఈ ప్రపంచంలో నాకు ఆత్మీయురాలు కేవలం రశ్మి ఒక్కతే అని మీకు చెప్పాను. తర్వాత నేను నిజంగా ఆప్యాయతను చూసింది మీ దగ్గర మాత్రమే.
రశ్మి మీద ప్రమాణం చేసి చెప్తాను, అది నిజం. అతడి కళ్ళల్లో మొదటిసారి కన్నీళ్లు చూశాను. నా గుండెల్లో అగ్ని జ్వాలలు వ్యాపించసాగాయి. ఇప్పటికీ ఒక్కోసారి ఏ అర్ధరాత్రి మెలకువ వస్తే ప్రపంచం అంతా మైమరిచి నిద్రపోతున్నప్పుడు నా గుండెల్లో ఆ అగ్ని జ్వలించటం మొదలు పెడుతుంది. మన రక్త సంబంధీకులు కాక జీవితంలో ఎదురయ్యే అన్ని ఇన్ని సంబంధాలు ఒక రకంగా ఛాన్సీ, యాదృచ్ఛికం. మీరు ఊరికే ఒక్క క్షణం అలాంటి మీ సంబంధాలను గుర్తు తెచ్చుకోండి అని అవి ఎక్కడో ఒక చోట రూపించబడ్డ సంబంధాలే. మన జీవితపు సంఘర్షణలను మనమే సృష్టించుకున్నాం. ఆ బరువును మోస్తుంది కూడా మనమే. అతను నాకు చైన్ ఇచ్చిన వెంటనే నన్ను బాధ పెట్టింది ఆ ఉద్వేగాలే. మేము అలా నడుస్తున్నాం. అతడు తేలిగ్గా అన్నాడు. నేను భారంగా ఉన్నాను. బాస్ మమ్మల్ని పిలిచాడు. నేను నిట్టూరుస్తూ అతడి వైపు చూశాను. జస్ట్ రెండు నిమిషాలు కొంచెం ఇటువైపు వెళ్ళొద్దాం అన్నాడు. నేను బాస్కి రెండు నిమిషాలు వస్తామని చెప్పి అతడి వెంట వెళ్ళాను. ఓ చెట్టు దగ్గరికి తీసుకెళ్ళాడు. ఒక్క నిమిషం కళ్ళు మూసుకున్నాడు. తర్వాత షర్టు బటన్స్ విప్పాడు. కుడి చేతిని లోపలికి పెట్టి ఎడం చేతి నుంచి ఏదో బయటికి తీశాడు. అదొక తాయెత్తు. దాన్ని కళ్ళకద్దుకుని కింద కూర్చుని నేల నుంచి కొంచెం మట్టి తీసి దాన్ని పాతిపెట్టాడు. లేచి నిలబడ్డాడు. పదండి వెళ్దాం అన్నాడు. నేను ఆసక్తిగా అడిగాను, దాన్ని ఎందుకు తీశారు? దాన్ని నేనెంతో గౌరవించే ఒక బాబా ఇచ్చారు. అది నా ఒంటి మీద ఉన్నంత వరకు నాకు ఏ ఆపద రాదని చెప్పారు. వారికి నా నుంచి అవమానం జరగకూడదు, వారి మాట అబద్ధం కాకూడదు, అందుకే తీసేశాను. అలాంటప్పుడు మీరు దాన్ని తీయకుండా పరీక్షించవచ్చు కదా. ఆ సందర్భంలోనూ ఆవగింజంత వ్యంగ్యాన్ని జోడించి అడిగాను. లేదు, తప్పు వారిది కాదు. ప్రతిరోజు వంద సార్లు ఒక మంత్రం చదవాలని నన్ను ఆదేశించారు. నేను ఒకరోజు మాత్రమే పాటించాను. ప్రతిరోజు చేసుంటే బహుశా మధ్యలోనే మౌనంగా ఉండిపోయాడు. అతడి భావాలను రెచ్చగొట్టడం ఇష్టం లేకపోయింది. బాస్ దగ్గరికి వెళ్ళాం. బాస్ భోజనానికి సిద్ధమవుతున్నాడు. అందరం కలిసి కూర్చొని భోజనం చేశాం. బాసు సరదాగా మాట్లాడుతూ తనలోని అలజడిని బయటికి కనపడకుండా ఉంచడానికి ప్రయత్నిస్తున్నాడు. మాకు అతడి సంఘర్షణ అర్థమవుతూనే ఉంది. కానీ చిత్రంగా అతడు మాత్రం బాస్ మాటలకి నవ్వుతూ ప్రతిక్రియిస్తున్నాడు. అందరి భోజనాలు ముగిశాయి. ముగ్గురం బయటకు వచ్చి కూర్చున్నాం. బాసు సిగరెట్ వెలిగించారు. అతను బాస్ ఆఫర్ చేసిన సిగరెట్ వెలిగించాడు. కళ్లతోనే వెంట రమ్మని చెప్తూ బాస్ బయటికి నడిచాడు. నేను ఫాలో అయ్యాను. బాస్ నా వైపు చూస్తూ, అతడి మెడలోని చైన్ నీ దగ్గర అన్నాడు. నేను మాట్లాడకుండా తలూపాను. అలాగైతే అతడికి తన గేమ్ జరుగుతుందని ఖచ్చితంగా తెలియనట్టుంది. అవునన్నాను. ఛ అని గొణిగాడు బాస్. ఇక ఆలస్యం చేయొద్దు. అతడితో నేను మీరందరూ పడుకోవటానికి వేరే చోటికి వెళ్తున్నారు. నువ్వు వెళ్ళు అంటాను. అతన్ని మీతో పాటు తీసుకెళ్ళండి. త్వరగా పని పూర్తయిపోవాలి. సాధ్యమైనంతవరకు అతడి నొప్పి కలిగించకుండా పని పూర్తవ్వాలి.
నేను బదులు చెప్పలేదు. అతడు తప్పించుకునే అన్ని దారులు మూసివేయబడ్డాయని అర్థమైపోయింది. లోపలికెళ్ళి బాస్ కుర్చీ మీద కూర్చున్నాడు. అతడి వైపు ఆత్మీయంగా చూశాడు. తర్వాత నా దగ్గర నిలబడ్డ తన కుర్రాళ్లతో, మీరెళ్ళి పడుకోండి అన్నాడు. వాళ్ళు లేచి బయటకొచ్చారు. నేను తలుపు దగ్గర నిలబడ్డాను. అతడు కిటికీ దగ్గర కూర్చుని ఉన్నాడు. బాస్ అతడి వైపు చూస్తూ, మీరు ఇతడితో వెళ్ళండి అన్నాడు. ఒకసారి నా వైపు చూసి తర్వాత బాస్ వైపు తిరిగి అతను, నేను మీతో ఉంటాను అన్నాడు. బాస్ నుదుటిని వేళ్లతో రుద్దుకుంటూ, వద్దు, వీరితో పాటు వెళ్ళు అన్నాడు. బాస్ పెద్ద గొంతుతో చెప్పకపోయినా అది కమాండ్లా ఉంది. అతను ఏం మాట్లాడక బయటకొచ్చాడు. బాస్ కుర్రాళ్ళు మా కోసం ఎదురు చూస్తూ గోడకు ఆనుకుని నిలబడ్డారు. మేము చీకటిని చీల్చుకుంటూ నిదానంగా ఇంటి వెనక వైపు అడుగులు వేసాగాం. నా పక్కన అడుగులేస్తున్న అతడి మొహాన్ని నేను ఓరకళ్లతో గమనిస్తున్నాను. అతడు ఒకసారి ఆకాశం వైపు, మరొకసారి చెట్ల వైపు, నేల వైపు చూస్తూ మధ్యలో నా వైపు చూస్తున్నాడు. మేము ఫారం బయట నడవసాగాం. అంత చీకట్లోనూ మామూలుగా అడుగులేస్తే దాదాపు పదిహేను నిమిషాల నడక. మా వెనక కొద్ది అడుగుల దూరంలో నా పర్సనల్ కుర్రాడు వస్తున్నాడు. బాస్ మనుషులు మా ముందర ఇద్దరు, వెనక ఇద్దరు వస్తున్నారు. మరో ఇద్దరిని ముందుగా స్పాట్ దగ్గరికి వెళ్ళి ఏర్పాట్లు పూర్తి చేయమని పంపించారు. అటు ఇటు చూసి అతడు అడిగాడు నన్ను, నన్ను ఎలా ఫినిష్ చేయాలని నిర్ణయించారు అని. నేనేమీ మాట్లాడలేదు. స్పాట్ దగ్గరికి వెళ్ళినప్పుడు వెనక నుంచి ఇద్దరు మనుషులు అతడి మెడకు తాడు బిగించటం, మిగతా వారు అతడు కదలకుండా చేతులు కాళ్ళు పట్టుకోవాలనుకున్నాం. దాన్ని అతనికి ఎలా చెప్పటం? నేను జవాబు చెప్పకపోవటం చూసి అతను మళ్ళీ అడిగాడు, గన్ యూజ్ చేస్తారా? నేను లేదన్నాను. రేపు నా రశ్మికి ఖచ్చితంగా ఫోన్ చేస్తారు కదా అంటూ నా చెయ్యి మృదువుగా నొక్కాడు. ఖచ్చితంగా చేస్తాను, నెంబర్ చెప్పండి. సాధారణంగా నేను దుఃఖాన్ని బయట పెట్టను, దాచుకుంటాను. అయినా ఆ క్షణంలో నా గొంతు తడబడసాగింది. కళ్ళల్లో నీళ్లు ఉబికాయి. నెంబర్ చెప్పటానికి సాధ్యపడలేదు. చెప్పటానికి గొంతు పెగిల్చుకుంటే ఏడుపు తన్నుకొచ్చేలా ఉంది. నాకు తెలిసిన ప్రాణాయామం ద్వారా ఊపిరి తీసుకోవటం మొదలెట్టాను. మీరు నెంబర్ మర్చిపోయారు, అతడు ఆరోపించాడు. అతడి గొంతులో కోపం, విసుగు లేదు, దుఃఖం లేదు, స్థిరంగా ఉంది. నిదానంగా నెంబర్ చెప్పాను. గంభీరంగా నా మొహం చూశాడు. ఎందుకు దుఃఖిస్తున్నారు? ఇది జరిగి తీరాలి కాబట్టి జరుగుతుంది. ఎవరైనా చూస్తే మీది జాలిగుండే అనుకుంటారు. కంట్రోల్ చేసుకోండి అని ఓదార్చే వాళ్ళ చెప్పసాగాడు. మా అడుగుల చప్పుడు తప్ప చుట్టూ నిశ్శబ్దంగా ఉంది. గాలి వీచే శబ్దం మాత్రం ఏకధాటిగా వినిపిస్తోంది. కుర్రాళ్ళిద్దరూ సిగరెట్ వెలిగించి నిలబడ్డారు. వెనక ఉన్న కుర్రాళ్ళు వేగంగా ముందుకు నడుస్తూ ముందుకొచ్చారు. మా ముందున్న మనుషులు వెనుతిరిగి దగ్గరకొచ్చారు. మా ఇద్దరికి బాగా దగ్గరగా నిలబడ్డ ఓ కుర్రాడు అతడి మెడ మీద చేయి వేశాడు. కదులుతున్న కాలం స్తంభించిపోయింది. నేను శిలలా నిలబడిపోయాను.
ఈరోజు అతడు నా నుంచి దూరం అవుతాడని నేను కోరుకోలేదు, కానీ అది తప్పనిసరి. అతడి హత్యను తప్పించలేకపోయాననే వేదనతో, నిస్సహాయతతో శిలలా నిలబడిపోయాను నేను. కానీ అది కేవలం పది సెకండ్లు కూడా లేదు. అతడి గొంతుని ఓ కుర్రాడు తన మూచేతి జబ్బతో గట్టిగా పట్టుకుని బిగించసాగాడు. ముందున్న కుర్రాళ్ళు వెనక్కొచ్చి అతడు పెనుగులాడకుండా అతడి చేతుల్ని పట్టుకున్నారు. అతడు కొంచెం కూడా పెనుగులాడక విడిపించుకోవటానికి ఏమాత్రం ప్రయత్నించక నిలబడ్డ అతడి వైఖరిని చూస్తూ నిర్ఘాంతపోయాను. క్షమించండి, నాకిష్టం లేకపోయినా గొంతు నులిమి హత్య చేయటం గురించిన కొన్ని వివరాలను ఇచ్చినప్పుడే నా ఆశ్చర్యానికి కారణం మీకు అర్థమవుతుంది. మనిషి మెడను ఉరితాడుతో కానీ చేతులతో కానీ లేక ఏ వస్తువుతోనైనా కానీ బిగించినప్పుడు ఊపిరాడక చావటానికి కనీసం ఐదు నిమిషాలు పడుతుంది. అప్రయత్నంగా శరీరం పెనుగులాడుతుంది. ఉన్నట్టుండి చేతులు కాళ్ళు విచిత్రమైన బలంతో ఎదిరిస్తాయి. ఊపిరి తీసుకున్నప్పుడు గొంతు నొక్కితే కనుగుడ్లు బయటికొస్తాయి. ఊపిరి బయటికి వదులుతున్నప్పుడు గొంతు నొక్కితే నాలుక బయటకొస్తుంది. రెండు సందర్భాల్లోనూ అన్ని రకాల శారీరక విసర్జన క్రియలు సహజంగా జరిగిపోతాయి. కానీ అతడు నిశ్చలంగా నిలబడటం నన్ను కదిలించింది. వదలండి, వదలండి, అతను పెనుగులాడటం లేదు అని అతడి చేతులు పట్టుకున్న వారికి చెప్పి గొంతు నొక్కుతున్న కుర్రాడిని దూరంగా తోశాను. అతడు కాదు, అతడి శరీరం కింద కుప్పకూలిపోయింది. అతను ప్రాణం వదిలాడు. అందరం నిర్ఘాంతపోయాం. ఒక చిన్న పసిపాప సైతం అంత తక్కువ వ్యవధిలో ప్రాణం వదలటం సాధ్యపడదు. నిజం చెప్పాలంటే ఆ సమయం పది సెకండ్ల కన్నా తక్కువ. అతడి చుట్టూ అందరం కూర్చున్నాం. అతడు శవంగా మారిపోయాడు. అతని గొంతు మీద చేయి పెట్టినప్పుడే అతను ప్రాణం వదిలాడు. మేము అతన్ని హత్య చేయబోయే ప్రమేయమే రానేలేదు. శరీరం నుంచి ధరించిన బట్టల్ని తీసినంత సహజంగా అతడు ప్రాణత్యాగం చేశాడు. అతడు ఏ తంత్రాన్ని నేర్చుకున్నాడు? అతడు మరణించిన వైఖరి చుట్టూ ఉన్న మాలో చావు గురించిన ఒక రకమైన రొమాంటిక్ భావన కలిగించింది. పది నిమిషాలు అందరూ నిశ్శబ్దంగా కూర్చున్నాం. తర్వాత ఒక్కొక్కరుగా లేచి నిలబడ్డాం. ఇప్పుడు ముఖ్యమైన పని శవాన్ని అదృశ్యం చేయటం. ఇద్దరు కుర్రాళ్లు కాలవలో దిగి అతడి శరీరాన్ని దహనం చేయటానికి అనువైన స్థలాన్ని నిర్ధారిస్తున్నారు. మరొకిద్దరు అతడి బట్టల్ని విప్పుతున్నారు. నేను ఒక చెట్టుకు ఆనుకుని నిర్లిప్తంగా చూస్తున్నాను. అతడి శరీరంలో అండర్వేర్ని తప్ప మిగతా బట్టల్ని తీశారు. అతడి శరీరంలో నాకే మార్పు కనపడలేదు. నిద్రపోతున్న వాళ్ళ కనిపిస్తున్నాడు. తర్వాత అతడి శరీరాన్ని పైనుంచి తోస్తూ కిందకు దించారు. దాదాపు పది లీటర్ల కిరోసిన్ కలిపిన పెట్రోలు శరీరం మీద పోశారు. నేను మనసులోనే అతడికి చివరి సెల్యూట్ చేశాను.
శరీరం నుంచి కొంచెం దూరంలో నిలబడి ఒక వ్యక్తి అగ్గిపుల్ల గీశాడు. ఎవరూ ఊహించని ఒక చిన్న పొరపాటు జరిగింది. నాలుగడుగుల ఎత్తు, రెండడుగుల వెడల్పు కాలువ అది. అగ్గిపుల్ల గీసిన వ్యక్తి ఐదడుగుల దూరంలో ఉన్నాడు. పెట్రోల్కి నిప్పు అంటుకున్నప్పుడు కళ్ళు మూసి తెరిచి అంతలో బగ్గున నిప్పంటుకుని మంటలు అన్ని వైపులా వ్యాపించాయి. కానీ అది కాలవ కాబట్టి మంటలు కాలవ పొడవునా ఎంతో వేగంగా వ్యాపించాయి. దీన్ని ముందుగా ఊహించని కుర్రవాళ్లు మంటల్ని చూసి భయంతో ఉలిక్కిపడ్డారు. వారి వైపు మంటలు వేగంగా పాకసాగాయి. కాలువ చివరి అంచు వరకు, అంటే దాదాపు పాతికడుగుల వరకు కుర్రాళ్లు వేగంగా పరుగెడుతూ పైకొచ్చారు. కుర్రాళ్ల కాళ్ల పాదాల చర్మం అక్కడక్కడా కాలిపోయింది. కనుబొమ్మలు సైతం సగానికి పైగా కాలిపోయాయి. ఆ చలికి గాయాల మంట ఎక్కువై బాధతో గిలగిల్లాడసాగారు. పది నిమిషాల్లో అందరం బాస్ దగ్గరికి వెళ్ళాం. మేము పెట్రోల్ పోసి నిప్పంటించిన స్థలం ఇంటి నుంచి చాలా దూరం ఉన్నప్పటికీ దట్టమైన చీకటిలోనూ దాని జ్వాలలు అంత దూరంలోనూ ప్రజ్వలిస్తూ కనిపిస్తున్నాయి. ఆ మంటల్ని చూస్తూ ఎవరైనా భయంతో ఆశ్చర్యంతో రావచ్చని బాస్ భయపడ్డాడు. కానీ అలాంటిది ఏం జరగలేదు. బాస్ నన్ను కూర్చోబెట్టుకుని అతడి హత్య గురించిన వివరాలు అడిగారు. అతడు చావుకు సిద్ధంగా ఉన్న మనస్థితిని, ఎదిరించిన ధైర్యాన్ని వివరంగా చెప్పినప్పుడు బాస్ మౌనంగా ఉండిపోయాడు. సిగరెట్ వెలిగించుకుని, చూడండి, మనమంతా అండర్ వరల్డ్ మనుషులం, హత్య చేయటాన్ని అలవాటుగా మార్చుకున్న వాళ్ళం. ఎక్కడో కూర్చున్న డాన్లు నిరంతరం ఒకరి తర్వాత మరొకరిని మనతో హత్య చేస్తూ ఉంటారు. ఈ డాన్లు ఎప్పుడైనా ఎవరికైనా ప్రాణం పోశారా? వీరితో ఇది సాధ్యమవుతుందా? చరిత్రలో డాన్లు ఏ ఒక్క మనిషినైనా రక్షించిన సంఘటన ఏదైనా ఉందా? ఛ అంటూ ఉద్వేగంతో విసుగును వ్యక్తపరిచాడు. మరుసటి రోజు ఉదయం మేం బెంగళూరుకు వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాం. కానీ మాతో పాటున్న ఇద్దరు కుర్రాళ్ళకి కాలిన గాయాలైనందువల్ల నేను వాళ్ళిద్దరితో నా అనుచరుడితో ఆ రాత్రే బయలుదేరాను. హాసన్లో ఇద్దరికీ ఫస్ట్ ఎయిడ్ చేయించుకుని ఉదయం ఐదు గంటల సమయానికి బెంగళూరు చేరి వాళ్ళిద్దరినీ ఒక నర్సింగ్ హోంలో అడ్మిట్ చేశాను. తర్వాత నాకు నిద్ర పట్టలేదు. అతడు చావును స్వీకరించిన పద్ధతి, ఎదిరించిన వైఖరి నన్ను పూర్తిగా కలవరపెట్టసాగింది. ఏడు గంటల సమయంలో అతడు తన స్నేహితురాలకు ఫోన్ చేయమని చెప్పిన సంగతి గుర్తుకొచ్చింది. అతడు చూపిన నమ్మకానికి నేను చేయగలిగిన సహాయం అదొక్కటే అని నిర్ణయించి వెళ్ళి ఫోన్ చేశాను. ఎవరో మగవాళ్ళు ఫోన్ తీసుకున్నారు. తర్వాత రశ్మికిచ్చారు. నేను అతడి పేరు చెప్పి అతడి స్నేహితుడిగా పరిచయం చేసుకున్నాను. ఆమె ఏ రకమైన భావం వ్యక్తపరచలేదు. చాలా సౌమ్యంగా శాంతంగా అడిగింది విషయం ఏమిటని.
నేను నెమ్మదిగా అతడు యాక్సిడెంట్లో రెండు రోజుల క్రితం చనిపోయాడని చెప్పాను. ఆ అమ్మాయి ఆర్ద్రమైన గొంతుతో అడిగింది, అతడు చనిపోయాడు అని నాకు తెలిసింది. ప్రతిరోజు రాత్రి ఫోన్ చేయటం ఆగిపోయినప్పుడే నేను దుఃఖాన్ని ఎదిరించడానికి మానసికంగా సిద్ధమయ్యాను. కాకతాళీయంగా నిన్న ఉదయం కల్లో కూడా వచ్చాడు. వెళ్ళిపోతున్నాను, క్షమించు అని చెప్పాడు. ఆమె గొంతు తడారిపోసాగింది. కల సంగతి వింటూనే నా చెవులు జాగృతమయ్యాయి. నిన్న అతడు కలలో తను రశ్మితో మాట్లాడానని మరీ చెప్పాడు. నిన్న కలలో మీరు ఏ డ్రెస్ వేసుకున్నారు? ఉద్వేగంగా అడిగాను. ఎందుకు? ప్లీజ్ చెప్పండి. తెలుపు రంగు సల్వార్ కమీజ్ అనుకుంటాను అని చెప్పి ఆ విషయాన్ని ఎందుకంత సీరియస్గా అడుగుతున్నారు అని అడిగింది. నిన్న అతడు ఇదే కల గురించి నాకు చెప్పాడు. అంటే అతడు రెండు రోజుల క్రితం చావలేదు. ఆమె గొంతు వణుకుతోంది. దుఃఖం కట్టలు దించుకోసాగింది. దేవుడు నిన్ను చల్లగా చూస్తాడు, టేక్ కేర్ అని మాత్రం చెప్పి ఫోన్ పెట్టేశాను. ఇక నేను ఇప్పటికీ ఆలోచిస్తూ ఉంటాను, అతడి హత్య అది హత్య కాదని నా ప్రగాఢమైన నమ్మకం. అందులో నా తప్పేమిటి? నేనెంతవరకు దీనికి బాధ్యుణ్ణి? ఏ విధంగానూ నేను బాధ్యుణ్ణి కానని నన్ను నేనే ఓదార్చుకుంటాను. కానీ ఒంటరిగా ఉన్నప్పుడు అతడి మొహం నా కళ్ళ ముందు కదిలినప్పుడు నాకు తెలియకుండానే నేను అడుగుతూ ఉంటాను, స్నేహమా నన్ను మన్నించు అని. అదండి సీరియల్. నిజంగా చాలా అద్భుతంగా ఉంది. అసలు ఆ మిత్రుత్వం, ఆ మనిషిలో ఉన్న ధైర్యం అది అది చాలా అరుదేమో. అలాంటి పరిస్థితుల్లో ఎవరైనా చావుకు దగ్గరలో ఉన్నప్పుడు అధైర్యపడతారు. అసలు కొంతమంది చనిపోకముందే గుండె నొప్పి వచ్చో ఏదొచ్చో వెళ్ళిపోతారు. అలాంటిది ఆ మనిషి అంత కామ్గా అంత ప్రశాంతంగా ఎలా వెళ్ళగలిగాడు? నిజంగా ఆయన మనిషేనా లేకపోతే ఇంకోటే, అది తెలియట్లేదు. కానీ it's a very very good novel. నాకైతే చాలా నచ్చింది. అసలు నేను నవల చదువుతూ ఏడ్చిన సందర్భాలు చాలా తక్కువ, కానీ ఈ నవలకు మాత్రం నేను ఏడ్చాను. ఎందుకంటే ఆ క్యారెక్టర్ యొక్క ఆ లక్షణాలు కానీ, ఆ సిస్టమ్ కానీ, ఆ మాట్లాడే పద్ధతి కానీ నిజంగా అదొక గొప్ప మనిషే, దాంట్లో డౌట్ లేదు. ఏది ఏమైనా మీ అందరికి కూడా ఈ ఛానల్ అంటే ఈ నవల నచ్చిందని అనుకుంటున్నాను.
ఇలాంటి ఎన్నో నవలలు మీకు అందించడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉంటాను. నేను కోరుకునేది ఒక్కటే, మీరందరూ ప్రతి కథకి లైక్ కొట్టండి. దానివలన కొంతమంది ఎక్కువ మందికి చేరుతుంది ఆ కథ. నేను చదివిన కథలు ఇంకా కొంతమందికి చేరతాయి. ఎందుకని ఇన్ని లైక్స్ ఉన్నాయి అన్నట్టుగా వాళ్ళు చూడటానికి ప్రయత్నిస్తారు. మన దాంట్లో మన ఛానల్లో ఏంటంటే నేను బాగా అబ్జర్వ్ చేసింది, గట్టిగా చదివి వినేవాళ్ళు బాగానే వింటున్నారు. ఒక ఇరవై నిమిషాలు చదివితే కనీసం పదిహేను నిమిషాలు పద్నాలుగు నిమిషాలు వింటున్నారు. కానీ లైక్ కొట్టకపోవడం వల్ల ఏంటంటే అది ఎక్కువ మందికి చేరటం లేదు. యూట్యూబ్ ఏంటంటే ఎక్కువ మందికి చేర్చడానికి ప్రయత్నిస్తుంది. ఈ శ్రీనివాస్ని మీరు ఇలాగే నిలబెట్టండి. ఇంతకంటే మంచి నవలలు మీకు అందించడానికి ప్రయత్నిస్తాను. నా యొక్క ప్రామిస్ అది. దాన్ని బట్టి మీరు నాకు సహకరిస్తారని, ముందు ముందు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనందరం మంచి కథలు వింటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, భగవంతుడిని వేడుకుంటూ thank you very much. ధన్యవాదాలు.